ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో అండి మనకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సంక్రాంతి తేదీ, సమయం మరియు వారం అన్నీ చేసేసుకుందామండి. ఇక్కడ అండి మనకి జనవరి పదిహేను డేటు గురువారం రోజు సంక్రాంతి అనేది అంటే మకర సంక్రమణం అనేది జరుగుతుంది. ఉదయం ఆరు గంటలకు మకరుడు సంక్రమిస్తున్నాడు. అంటే మనకి ఆరు నుండి తొమ్మిది ఇరవై వరకు, మళ్ళీ ఇంకా పదకొండున్నర నుండి రెండింటి వరకు అండి. మిగతా సమయం అంతా తొమ్మిదిన్నర నుండి పదకొండు ఇరవై ఐదు వరకు వర్జ్యం అనేది ఉంది. తిథి వచ్చేసి ద్వాదశి, నక్షత్రం వచ్చేసి జ్యేష్ఠ నక్షత్రము. సో మనకి గురువారము మనము ఏమంటారు సాయిబాబా, దత్తాత్రేయుడు, ఇంకా మనము శుక్రవారము మరియు గురువారము మనకి అమ్మవారిని పూజిస్తూ ఉంటాం కదా అండి. దానికి సంబంధించినటువంటి నేను ఒక నలభై ఆరు నోములు అనేవి ఉన్నాయన్నట్టు. అందులో తౌడు గౌరి, రేగు గౌరి, నల్లపూసల గౌరి, కంద గౌరి అవి సంవత్సర కాలం పాటు చేసుకునే నోములే అండి. లేదు అని అంటే చిన్న పదమూడు పదమూడు పెట్టుకొని నోముకోవాలైనా నోముకోవచ్చును. సో ఇక్కడ అండి మనకు వచ్చేసి మణిదీప వర్ణన, వైభవలక్ష్మి, లలిత సహస్రనామాలు, మహాలక్ష్మి నోము. మహాలక్ష్మి నోము అంటే మనకు తెలిసిందే కదా అండి. అమ్మవారికి సంబంధించినటువంటి గాజులు, పసుపు, కుంకుమ, గోమతి చక్రాలు, తామర గింజలు, గురువింద గింజలు, సో అవన్నీ ఉంటాయన్నమాట. తాబేలు మరియు యంత్రం అని అంటే కొన్నిటిగా అండి తాబేలుకి కిందనే మనకి తాబేలు విగ్రహంకి కిందనే మనకి యంత్రం అనేది ఉంటుంది, అదైనా పెట్టుకోవచ్చును. ఇత్తడి అండ్ రాగి ఆ విధంగా దొరుకుతూ ఉంటాయి కదా, సో అవి ఏదైనా పెట్టేసుకోవచ్చు అన్నమాట. మణిద్వీప వర్ణన నోము అన్ని డీటెయిల్స్ అన్నీ మా ఛానల్లో ఉన్నాయి.